ఏంట్రా నువ్వు తలకు రాసినవి?
హలో మచాస్, ఈరోజు మా మామ్స్ కుక్ బుక్ నుంచి మరొక రెసిపీ దొంగిలించి మీకోసం తీసుకొచ్చాను. ఇదేంటంటే మొన్న బీరకాయ పచ్చడి పెట్టా కదా, ఇది క్యాబేజ్ పచ్చడి అనమాట. ట్రస్ట్ మీ, మీకు వినడానికి ఇది ఇట్లా ఉండొచ్చు కానీ టేస్ట్కి మాత్రం నేను ఎట్లా అయితే వీడియోలో చూపించానో అట్లాగే సేమ్ అంతే ట్రై చేసి చూడండి. చూసిన తర్వాత కింద కమెంట్ చేయండి అసలు ఎలా ఉంది అన్నది. ఎందుకంటే మీకు టేస్ట్ చేస్తేనే అర్థమైద్ది. వింటే క్యాబేజ్ పచ్చడి, ఆ క్యాబేజ్ పచ్చడి ఏముంటుంది అనుకుంటారు, కానీ జస్ట్ ఒకసారి టేస్ట్ చేయండి. దాంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ కారం అనమాట. ముందే కొట్టి పెట్టుకోవాలి ఆ కారాన్ని, ఆ కారమే దానికి టేస్ట్ని ఇస్తుంది.
ఫ్రెష్గా చేసిన క్యాబేజ్ పచ్చడి ఇంత తీసుకొని బెస్ట్. మీరు ట్రై చేసి చూడండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంటే take care, bye bye.